170 ఏళ్లకు పూర్వం ఆ రోజుల్లోనే సత్యశోధక్ సమాజ స్థాపించి పూలే దంపతులు ఇటువంటి ప్రత్యామ్నాయ వివాహ సంస్కృతికి నాంది పలికిన చరిత్ర మీకు తెలుసు కదా. ఆ బాటలోనే ఈ వివాహం జరిగింది. తిథులు, నక్షత్రాలు, జాతకాలు, కట్నాలు, కానుకలు, పురోహితుడు, ముహూర్తాలు, వేదమంత్రాలు, తాళిబొట్టు, తలంబ్రాలు, ఏడడుగులు అంటూ ఇటువంటి బ్రాహ్మణీయ సంస్కృతికి అతీతముగా కులమతాల ప్రమేయమే లేని శాస్త్రీయ పద్ధతిలో విశ్వజనీన ప్రేమే జీవితాదర్శంగా బతుకుతున్న రెండు కుటుంబాలకు చెందిన యువతీ యువకుల ఆదర్శ వివాహం జరిపించాము. అమ్మాయి కుటుంబం విశాఖపట్నానికి చెందినవారు, అబ్బాయి కుటుంబము పెద్దకూరుపాడుకి చెందినవారు.